హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యలు అంటిగురు చేసుకుందాము. దానికి కొద్ది పెద్ద రొయ్యలు తీసుకోవాలి. తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని పసుపు అది పెట్టి, కొద్ది కారం, కొద్ది ఉప్పు, కొద్ది పసుపు పెట్టి ఉంచుకోవాలి. రెడీ చేసుకొని పెట్టుకొని దానికి ఉల్లిపాయ చక్కగాన నేను అర కేజీ తీసుకున్నాను. అర కేజీకి ఒక 3 ఉల్లిపాయలు బరగ్గా చేసుకొని మిక్సీ కానీ లేదా రోట్లో కానీ చేసుకొని ఉంచుకోవాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పడుతుంది దీనికి. వేసి ఉల్లిపాయ బరగ్గా చేసుకున్న ఉల్లిపాయని వేసుకొని వేయించుకోవాలి. దీన్ని మామిడికాయ చెప్పాను కదా, మామిడికాయ చిన్న మామిడి, పెద్ద మామిడికాయ తీసి చిన్న ముక్క తీసుకున్నాను. ఒక 4-5 ముక్కలు. ఎక్కువ పులుపు బాగుండదు. ఆ మామిడికాయ ముక్కలు తొక్క తీసి ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి దానికి సరిపడగా. ఈ రొయ్యలు కడిగి నీట్గా పసుపు ఉప్పు అన్నీ వేసి పెట్టాను కదా, కొద్ది కారం. అది ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ రొయ్యలు వేయాలి. రొయ్యలు వేసి రొయ్యలు వేగుతుండగా, ఈ రొయ్యలు వేగుతున్నప్పుడు చేసి మనం ఒక 4 కానీ 3 కానీ పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. వేయించి దానికి సరిపడా కారం, కొద్దిగా ఆల్రెడీ కారం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని చూసుకొని వేసుకోవాలన్నమాట. మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఒక చిన్న గుప్పుడు మామిడికాయ ముక్కలు, ఎక్కువ పులుపు పెద్దగా బాగుండదు, దానికి సరిపడా మామిడికాయ ముక్కలు 4-5 వేస్తే సరిపోద్ది. సరిపడా ఉప్పు, సరిపడా కారం. ఇది పేస్ట్ చేసి పెట్టానని చెప్పాను కదా, కాజు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ పేస్ట్ చేసి ఉంచుతారనమాట. మనం చాలా ఈజీగా కర్రీ చేసుకోవచ్చు. ఆ పేస్ట్ కూడా మన ఛానల్లో ఉంది. ఆ పేస్ట్ అవన్నీ వేసాక వేపాలి. చూసారు కదా, వేపితే ఏటయ్యిందో చక్కగా ఆయిల్ పైకి వచ్చింది అనమాట. ఆయిల్ పైకి వస్తే తయారైపోయినట్టు ఏ కర్రీ అయినా సరే, అదే మనకు తెలియాలి. ఆయిల్ పైకి వచ్చింది. అయిపోయాక కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ వాటర్ వేసుకోవాలి. అది చిన్నది ఉడకడం కోసం అనమాట. ఆల్రెడీ వేగిపోయి కదా, చూసారు కదా, కొద్దిగా ఒక చిన్న గ్లాసుతో గ్లాసులో వాటర్ వేసుకోవాలి. వేసుకొని చాలా వేగంగా అయిపోద్ది కర్రీ. అది మనం ఎక్కువ వాటర్ వేసుకుంటే గ్రేవీ బాగుండదు అనమాట. దానికి అంటిగరు కనుక దానికి రొయ్యలకి కరెక్ట్గా పట్టుకున్నట్టు ఉండాలి గ్రేవీ. ఆయిల్ పైకి వచ్చింది కదా, దానికి కర్రీ తయారైపోయింది అనమాట. చూసారు కదా, చిక్కగా ఉందన్నమాట. అలా చల్లారిపోయి ఇంకా అది తగ్గిపోద్ది, ఇంకా ఆ గ్రేవీ తగ్గిపోయి పట్టుకొని చక్కగా ఉంటుంది అనమాట. దానికి అంటిగరు అనమాట. దానికి కొత్తిమీర సర్వ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.